ఏమైందిరా?
ఏముంది, అత్తయ్య వచ్చారు. యాజ్ యూజువల్ మళ్ళీ డిస్కషన్ స్టార్ట్.
గొడవ ఏమైనా అయిందా ఏంటి?
వాతావరణం చూస్తుంటే అయ్యేలానే ఉందిలే.
ఇంతకీ నీ డెసిషన్ ఏంటి?
డెసిషన్ ఏముందిరా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లల్ని పెంచడం అనేది చాలా హెక్టిక్ రెస్పాన్సిబిలిటీ రా. నాకు తెలిసి మేమిద్దరం అయితే దానికి రెడీగా లేము. అంతెందుకురా, పిల్లలంటే ఇష్టం ఉండి అన్నిటికీ రెడీ అయ్యి కన్న నువ్వే నా దగ్గర ఎన్నిసార్లు బాధపడ్డావు వాళ్ళకి సరిగ్గా టైం ఇవ్వలేకపోతున్నా అని. ఇంక మా గురించి అంటావా? ఒక మంచి పేరెంట్గా ఉండలేనప్పుడు పిల్లల్ని కంటం ఎందుకురా? దానికి తోడు ఖర్చు. హాస్పిటల్ దగ్గర నుంచి ఎడ్యుకేషన్ దాకా తడిసి మోపుడవుతుంది పిల్లలకి. ఎల్కేజీకే ₹1,00,000 కట్టావు, నీకు తెలియందా? ఆ డబ్బులు ఏదో సేవ్ చేసుకుంటే ఓల్డ్ ఏజ్లో రాజాలా బతకొచ్చు. సాడ్ రియాలిటీ ఏంటంటే పిల్లలు is equal to ఖర్చులు రా.